అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ నాలుగవ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. నాకు డిజైన్ గుర్తున్నంత వరకు డ్రా చేశాను. అతను చూసి అది కరెక్టో కాదో లేదా డిజైన్ ఏమైనా చేంజ్ అయ్యిందో చెప్పాలి అంది కోమలి. సరే అంటూ మళ్ళీ అతన్ని కలవడానికి వెళ్ళారు కోమలి అండ్ టీం వాళ్ళు. లోపలికి వెళ్తూనే ఆ వ్యక్తిని చూసిన కోమలి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అతను మరెవరో కాదు, అంతర్. అంతర్ కూడా కోమలిని చూసి ఒక క్షణం ఆశ్చర్యపడినా మళ్ళీ అంతలోనే తేరుకొని ఏంటి అన్నట్టుగా వాళ్ళ వైపే చూశాడు. సార్, మీరు సెలెక్ట్ చేసిన డిజైన్ డ్రా చేశారు మా డిజైనర్. ఒకసారి మీరు చూసి అంతా ఓకే అంటే మేము వర్క్ని స్టార్ట్ చేస్తామన్నారు టీం వాళ్ళు. కోమలి డ్రా చేసిన డిజైన్ పేపర్ అంతర్ చేతికిస్తూ వాటిని చూస్తూ గుడ్, ఇవే నేను సెలెక్ట్ చేసిన డిజైన్స్, బాగా డ్రా చేశారన్నాడు కోమలి వైపు చూస్తూ అంతర్. అసలు తనని అంతకు ముందు చూడనట్టు వారిద్దరికీ పరిచయమే లేనట్టుగా ప్రవర్తిస్తున్న అంతర్ని చూసి కోమలి కూడా అంతర్ పరిచయం లేనట్టుగానే thank you sir అనింది అంది కోమలి. కాకపోతే స్మాల్ చేంజెస్ ఉన్నాయన్నాడు అంతర్ ఆ పేపర్స్ వైపే చూస్తూ. చేంజెస్ ఏంటో చెప్పండి సార్, నేను కరెక్ట్ చేస్తాను అంది కోమలి. ముందు ఈ డిజైన్స్ ఆఫీస్కి సూట్ అవుతుందో లేదో అవి ఒకసారి చూద్దామని అన్నాడు అంతర్. ఒకేసారి అందరూ కూడా బయటికి నడిచారు. అందరికంటే వెనక వెళ్తున్న కోమలిని చూస్తూ ఆఫీస్లో ఈ విధంగా ఇంటీరియర్ చేస్తే లుక్ ఎలా ఉంటుందంటారు అని అడిగాడు అంతర్. ఆ మాటతో వెనక్కి తిరిగి చాలా బాగుంటుంది సార్ అంది కోమలి. నాకెందుకో మీరు ఇక్కడ గ్లాస్ డోర్పై ఇచ్చిన గ్లాస్ ప్రింట్స్ అంతగా బాగోదేమో అనిపిస్తుంది అన్నాడు అంతర్. కోమలి ఇచ్చిన పేపర్ డ్రా వైపు చూస్తూ లేదు సార్, మీరు చెప్పిన డిజైనే నేను డ్రా చేశానంటూ అంతర్ దగ్గరికి వచ్చింది కోమలి. అవునా, మరేంటి పేపర్లో ఈ విధంగా డ్రా చేశారన్నాడు అంతర్ కాస్త క్వశ్చన్ మార్క్ ఫేస్లో పెడుతూ. అదేంటి, ఈయన సెలెక్ట్ చేసిన డిజైన్ పేపర్ నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, మ్యాక్సిమం ఉన్నది ఉన్నట్టుగా డ్రా చేశాను కదా అని అనుకుంటూ అంతర్ దగ్గరికి వచ్చి మీకు డిజైన్ నచ్చకపోతే మీకు ఎక్కడ డిజైన్ నచ్చలేదో చెప్పండి సార్, నేను చేంజ్ చేస్తానంటూ దగ్గరికి వచ్చి పేపర్లోకే చూస్తోంది కోమలి. కోమలి తనకి కాస్త దగ్గరగా వచ్చిన కోమలిని చూస్తూ చెవి దగ్గరికి వచ్చి you look so beautiful అన్నాడు అంతర్. ఆ మాటతో ఒక్కసారిగా ఆశ్చర్యపడుతూ అంతర్ వైపే చూసింది కోమలి. అంతర్ చిన్నగా నవ్వి చైర్ నుండి లేచి బయటకు నడిచాడు. కోమలి ఒక్క క్షణం అతను ఏమన్నాడో రిపీట్ చేసుకొని బిత్తరపోతూ బయటికి అడుగులు వేసింది కోమలి. అతనికి ఆఫీస్లో ఎక్కడ ఏ ఏ డిజైన్స్ వస్తాయో, ఏ ఏ డిజైన్ ఎలా ప్లాన్ చేస్తున్నారో చెప్తున్నారు టీం వాళ్ళు. కోమలి వాళ్ళకి కాస్త దూరంగా నిలబడి చూస్తోంది. అది గమనించిన అంతర్ టీం వాళ్ళని ఏవో క్వశ్చన్స్ వేస్తూనే ఉన్నాడు. వాళ్ళు తెలిసినంత వరకు సమాధానం చెప్తున్నారు, కానీ కొన్నింటికి సమాధానం చెప్పలేకపోతున్నారు. సార్, వాటి గురించి డిజైనర్కి మాత్రమే తెలుస్తుంది, ఒక క్షణం ఉండండి అంటూ కోమలి అని పిలిచారు టీం వాళ్ళు. ఇక తప్పదన్నట్టుగా వాళ్ళ దగ్గరికి వచ్చింది కోమలి. కోమలి సార్ డౌట్స్ క్లారిఫై చేయన్నారు టీం వాళ్ళు. మీ డౌట్స్ ఏంటన్నట్లుగా అంతర్ వైపు చూసింది కోమలి. ఏవో డౌట్స్ అడుగుతూనే ఉన్నాడు అంతర్. కోమలి ఓపిగ్గా సమాధానం చెప్తూ ఉంది. ఈ డిజైన్ ఇక్కడ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన మెటీరియల్స్ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, తీసుకొచ్చిన వాటిని డిజైన్ మీరే చేస్తారా లేకపోతే బయట నుండి వర్కర్స్ని తీసుకొస్తారా, ఇలా అడుగుతున్న అంతర్ క్వశ్చన్స్ని చూసిన కోమలి కాస్తంత చిరుకోపంగా అంతర్ వైపే చూసింది. అంతర్ మనసులోనే చిన్నగా నవ్వుకొని డిజైన్ ఓకే, మీరు వర్క్ స్టార్ట్ చేయండి అని అన్నాడు అంతర్. అందరూ కూడా తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. ఓకే సార్, రేపటి నుండి మేము మా వర్క్ని స్టార్ట్ చేస్తాం అని అన్నారు. అందరూ కూడా చెప్పి వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు ఇక వెళ్ళడానికి అన్నట్లుగా సార్ అని స్టార్ట్ అవబోతూ ఉన్నారు. అంతలో వాళ్ళ వైపు చూస్తూ, మర్చిపోయాను, నైట్ పార్టీ ఉంది, మీరు తప్పకుండా రావాలి అన్నాడు అంతర్ సడన్గా. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju, phone number seven double three seven double two six eight three zero. ఒక్కసారిగా కోమలి టీం వాళ్ళు మొహమొహాలు చూసుకున్నారు. వాళ్ళ మొహాల్లో కనిపిస్తున్న ఆశ్చర్యాన్ని గమనించిన అంతర్, నాకేదైనా వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ఇలాంటి చిన్న పార్టీ ఇవ్వడం అలవాటు, దాంతో మన మధ్యన ఉండే అన్కంఫర్టబుల్ తగ్గి ఫ్రీగా మూవ్ అవ్వగలుగుతాం అన్నాడు అంతర్. ఆ మాటతో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు కోమలి టీం వాళ్ళకి. మీకేమైనా పార్టీకి రావడానికి ఇబ్బందిగా ఉంటే పర్వాలేదు, అర్థం చేసుకుంటాను, కానీ ఈ ఆఫీస్ ఒక మోడల్ ఏజెన్సీ, సో మీరు నాతో ఫ్రీగా మూవ్ అవ్వగలిగితేనే నాకు డిజైన్స్ ఎలా ఉండాలనేది నేను క్లియర్గా మీతో చెప్పి చేయించుకోగలను అన్నాడు అంతర్. ఓకే సార్, దానిలో ఏముంది, తప్పకుండా మేము అందరం పార్టీకి వస్తామన్నాడు కోమలి కొలీగ్. అందరూ తప్పకుండా రావాలన్నాడు అంతర్. కోమలి వైపే క్రీగంట చూస్తూ తప్పకుండా వస్తాను సార్ అన్నారు టీం వాళ్ళు. కోమలి ఏమీ మాట్లాడకుండా ఏటో చూస్తూ నిల్చుంది. Okay, Seven Hills restaurant sharp eight P M అన్నాడు అంతర్. అందరూ ఒక్కసారిగా వావ్ అని అరుస్తూ ఓకే సార్ అన్నారు టీం వాళ్ళు. కోమలి మాత్రం కనీసం కళ్ళు పైకెత్తి అంతర్ వైపే చూడలేదు. ఓకే you carry on అంటూ కోమలి వైపు ఒక చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంతర్. కోమలి వెళ్తున్న అంతర్ని చూసి మనసులోనే చిన్నగా నిట్టూర్చింది. అందరూ ఎలా పార్టీకి వెళ్ళాలనేది మాట్లాడడం స్టార్ట్ చేశారు. కోమలి మాత్రం మౌనంగా ఉంది. ఏంటే కోమలి, ఏం మాట్లాడవేంటి, పార్టీకి నువ్వు వస్తున్నావుగా అంది అనుమానంగా కోమలి వైపే చూస్తూ తన ఫ్రెండ్ స్నేహ. ఆ వస్తానంది కోమలి. ఏయ్ నిజం చెప్పు, ఎప్పుడు పార్టీకి రమ్మన్నా వస్తానని చెప్పి లాస్ట్ మినిట్లో కడుపులో నొప్పి, తలనొప్పి ఇలాంటి రీజన్స్ చెప్పి తప్పించుకుంటావు. ఇప్పుడు కూడా అలా రీజన్స్ చెప్పి తప్పించుకుందామని చూస్తున్నావా ఏంటి అని అంది స్నేహ. నిజమే, తను ఎలాంటి పార్టీలకు ఎప్పుడూ వెళ్ళలేదు. అసలు పార్టీ కల్చర్ అంటే ఏంటో కూడా తనకు తెలియదు. ఎవరైనా పార్టీ ఇస్తున్నామని ఆఫీస్లో చెప్పినప్పుడు రాను అని ముందే చెప్తే వాళ్ళు బ్రతిమలాడడం మొదలు పెడతారు. అది తనకిష్టం ఉండదు. అందుకే వస్తానని చెప్తుంది. లాస్ట్ మినిట్లో ఎవరైనా ఫోన్ చేస్తే కడుపులో నొప్పిగా ఉందనో ఏదో ఒక రీజన్ చెప్పి పార్టీని స్కిప్ చేస్తూ ఉంటుంది కోమలి. ఏంటే అడుగుతుంటే మాట్లాడవంది స్నేహ. ఏమీ లేదు, పార్టీకి వస్తానులే అంది కోమలి. మన ఆఫీస్లో వాళ్ళు ఇచ్చే పార్టీ స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ ఇది మనం ప్రాజెక్ట్ చేయబోయే కంపెనీ వాళ్ళు ఇస్తోంది, స్కిప్ చేస్తే అంతగా బాగోదు ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకో అని అంది స్నేహ. కోమలి చెప్పిన విషయాన్ని నమ్మకం కలగక కోమలి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఎప్పటిలా ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయింది. కాసేపు రిలాక్స్గా హాల్లో కూర్చున్న తర్వాత కిచెన్లోకి వెళ్ళి రెండు కప్పుల నిండా కాఫీ చేసుకొని తల్లి గదిలోకి వెళ్ళింది కోమలి. తల్లికి కాఫీ తాగించి తను కూడా తాగి ఆ రోజు జరిగిన విషయాలన్నీ కూడా చెప్తోంది కోమలి. తల్లి వింటున్నా లేకపోయినా రెస్పాండ్ అయ్యే పరిస్థితిలో తల్లి లేదు. ఆ విషయం కోమలికి తెలుసు. అయినా సరే రోజు జరిగే విషయాలను తల్లికి చెప్తూ ఉంటుంది కోమలి. కాసేపటికి జగన్నాథం రావడంతో బయటకు వచ్చి తండ్రికి కూడా ఒక కప్పు కాఫీ చేసి తీసుకొని వెళ్ళి జగన్నాథరావుకి ఇచ్చింది కోమలి. తండ్రి కాఫీ తాగుతూ ఏంటమ్మా ఈరోజు ఆఫీస్ ఎలా గడిచింది అడిగాడు జగన్నాథరావు క్యాజువల్గా. అంతర్విషయం ఎందుకో చెప్పలేకపోయింది కోమలి. కాసేపు నార్మల్గా మాట్లాడిన తర్వాత సరే వంట ఏం చేసుకుందాం ఈరోజు అని అడిగాడు జగన్నాథరావు. కోమలికి ఒక్కసారిగా అంతర్ చెప్పిన పార్టీ గుర్తొచ్చి, కానీ పార్టీకి వెళ్ళే ఉద్దేశం ఎటూ లేదు కనుక ఈరోజు వెజ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం డాడీ అంది కోమలి. సరే నేను దానికి ప్రిపరేషన్ మొదలెడతాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ చేయరా అని అంటూ అన్నారు జగన్నాథరావు. డాడీ నేను వెజిటేబుల్ కట్ చేస్తాను ఇటు ఇవ్వండి అంది కోమలి. వెజిటేబుల్స్ తెచ్చి కోమలికి ఇచ్చాడు జగన్నాథరావు. కట్ చేయడం స్టార్ట్ చేసింది కోమలి. మాట్లాడడానికి ఇదే కరెక్ట్ సమయం అని మనసులో అనుకుంటూ కోమలి నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు జగన్నాథరావు. తండ్రి ఏ విషయం గురించి మాట్లాడతాడో తనకి బాగా తెలుసు, కానీ తన దగ్గర వాటికి సమాధానం లేదు. దాంతో మౌనంగా ఉంది కోమలి. ఏం కోమలి ఏం మాట్లాడవే అన్నాడు జగన్నాథరావు. ఏం లేదు డాడీ, ఆఫీస్లో కొంచెం వర్క్ ప్రెషర్ ఉంది కోమలి తప్పించుకోవడానికి అన్నట్టుగా అంది. జగన్నాథరావుకి కూడా బాగా తెలుసు కోమలి కావాలని తన పెళ్లి ప్రస్తావన తీసుకురాకుండా చేస్తోందని. అందుకే ఆఫీస్ వర్క్ సంగతి ఆఫీస్లో మాత్రమే ఆలోచించాలి, ఇంటికి వచ్చిన తర్వాత దాని గురించి ఆలోచించకూడదన్నాడు జగన్నాథరావు. అలాగే అనుకుంటాం కానీ అది ఎక్కడ గుర్తుంది డాడీ అని అంది కోమలి. అలా కుదుర్చుకున్న వాళ్ళే రెండింటినీ సమానంగా బ్యాలెన్స్ చేయగలుగుతారు. లేకపోతే ఇంటి దగ్గర ఆఫీస్ విషయాలు, ఆఫీస్ దగ్గర ఇంటి విషయాలు ఆలోచిస్తూ తికమక పడుతూ ఉంటారు అన్నాడు జగన్నాథరావు. చిన్నగా నవ్వింది కోమలి. సరే కానీ ఇంతకీ అంతర్ గురించి నీ ఆలోచన ఏంటి కోమలి అని అడిగాడు జగన్నాథరావు సూటిగా. విషయంలోకే వస్తూ ఏం చెప్పగలదు కోమలి? పెళ్లి తనకి వద్దని అనుకుంటున్న కోమలిని తండ్రి బలవంతం మీద పెళ్లి చూపులు జరిగాయి. దాని గురించి తాను సరైన నిర్ణయం ఏది తీసుకోలేకపోతోంది. దాంతో మౌనంగా కూరగాయల్ని కట్ చేస్తూ ఉంటుంది. ఏం కోమలి నిన్ను ఇబ్బంది పెడుతున్నానా అన్నాడు జగన్నాథరావు. లేదు డాడీ, నా పరిస్థితి నాకు కాస్త కష్టంగా ఉంది అంది కోమలి. ఎందుకు కోమలి అంతగా నువ్వు బాధపడుతున్నావు? అంతర్తో నువ్వు మాట్లాడావు కదా, అతని మాట తీరు నడవడిక నువ్వు గమనించే ఉంటావు, దాన్ని బట్టి నిర్ణయం నువ్వే తీసుకో అన్నాడు జగన్నాథరావు. కోమలి ఏమీ సమాధానం చెప్పకపోవడం గమనించిన జగన్నాథరావు, కోమలి మౌనమే అన్నిటికీ సమాధానం కాకూడదు, మన మనసులో ఉన్న విషయాన్ని ధైర్యంగా చెప్పగలగాలి అన్నాడు జగన్నాథరావు. డాడీ, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, కానీ మీ ఇష్టాన్ని కాదనలేకపోతున్నాను. కానీ ఇప్పుడే ఈ పెళ్లి వద్దు, నాకు కొంచెం టైం కావాలంది కోమలి అప్పటికి ఆ సందర్భాన్ని తప్పించుకోవడానికి అన్నట్టుగా. టైం అడిగావు బాగానే ఉంది, కానీ నువ్వే చెప్పు, ఆరు నెలలు, సంవత్సరం, ఎంత టైం కావాలి నీకు అని అడిగాడు జగన్నాథరావు. సమాధానం లేదు కోమలి దగ్గర. నిజం చెప్పు కోమలి, నువ్వు ఈ టైంలో అడిగేది ఇప్పటికీ సంబంధం నుంచి తప్పించుకోవడానికే కదా? తప్పించుకోవడానికి అంతేగాని ఆ టైం దాటిన తర్వాత కూడా నువ్వు పెళ్ళికి సిద్ధంగా ఉండవు అంతేనా అన్నారు జగన్నాథరావు. కోమలి ఏమీ మాట్లాడలేదు. చూడు, నీకు ఒకటి చెప్తున్నాను కోమలి, నీ తండ్రిగా నీ మంచి చెడుని నేను ఆలోచిస్తాను అని అనుకుంటే నువ్వు నిర్భయంగా ఈ పెళ్లి చేసుకో, నీ జీవితం బాగుంటుందన్నాడు జగన్నాథరావు. కోమలి ఏమీ మాట్లాడలేదు. పెళ్లి నిర్ణయం తర్వాత ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉల్లిపాయలు ఎందుకు అన్ని తరుగుతున్నావు అన్నాడు జగన్నాథం ఒక్కసారిగా టాపిక్ మారుస్తూ. అప్పుడు ఇహలోకంలోకి వచ్చిన కోమలి దాదాపుగా అర కేజీ వరకు ఉల్లిపాయల్ని కట్ చేసి ఉల్లిపాయ ముక్కల వైపు చూస్తూ ఒక్కసారిగా నవ్వేసింది. అది అలా నవ్వుతూ ఉండాలి, నీ జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది అని అంటూ నేను వీటి సంగతి చూస్తాను, కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు జగన్నాథరావు. సరే అని అక్కడి నుంచి లేవబోతున్న కోమలి ఫోన్ రింగ్ అవడం గమనించి ఫోన్ తీసింది కోమలి. స్నేహ ఫోన్ చేస్తోంది. కోమలి గడియారం వైపు చూసింది. టైం పావు తక్కువ ఎనిమిది అవ్వొస్తోంది. కోమలికి బాగా తెలుసు ఆ టైంలో స్నేహ పార్టీకి రెడీ అయ్యావా అని అడగడానికే కాల్ చేస్తోందని. దాంతో ఫోన్ని లిఫ్ట్ చేయలేదు కోమలి. కాసేపటికి కాల్ కట్ అయ్యింది. ప్రతి ఫైవ్ మినిట్స్కి కాల్ చేస్తూనే ఉంది స్నేహ. అది విన్న జగన్నాథరావు ఫోన్ తీయవేంటమ్మా అని అడిగాడు వంటగదిలో నుంచే. ఆ నాన్న తీస్తున్నాను అని అంటూ ఇంకా తప్పదు అన్నట్టుగా ఈసారి ఫోన్ మోగితే కాల్ని అటెండ్ చేసింది కోమలి. ఏమే కోమలి, రీజన్ ఏం చెప్పి తప్పించుకోవాలని ఆలోచించుకుంటున్నావా అని అంది స్నేహ ఫోన్ లిఫ్ట్ చేస్తూనే. రీజనా ఏంటిది అని అడిగింది కోమలి. అదే పార్టీ ఎగ్గొట్టడానికి ఏదో ఒక రీజన్ చెప్తూ ఉంటావు కదా, ఇప్పుడు ఏ రీజన్ ఎంచుకున్నావు అని అడిగింది స్నేహ. కోమలికి ఆ మాటతో మనసులో నవ్వొచ్చినప్పటికీ దాన్ని బయట పడనివ్వకుండా అలా ఏమీ లేదే, నిజంగానే పార్టీకి వద్దామని అనుకున్నాను, కానీ డాడీ ఈ పార్టీకి వద్దని చెప్పారంది కోమలి అబద్ధం చెప్తూ. ఓహో, తలనొప్పి కడుపులో నొప్పి అన్ని రీజన్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు కొత్తది ఇది కనుక్కున్నావా అంది స్నేహ కాస్త వెటకారంగా. అబ్బా అలాంటిదేం లేదే, నిజంగానే డాడీ వద్దన్నారు, నీకు తెలుసు కదా డాడీ వద్దన్న పని నేను ఏమీ చెయ్యనని అంది కోమలి. సరే, మేము ఎన్ని చెప్పినా నువ్వు వినవు కాబట్టి ఇక నేనేమీ చెప్పడం లేదు, మేమందరం వెళ్తున్నాం, సరే అయితే ఉంటాను అంది స్నేహ. సరే అని చెప్పి తేలిగ్గా ఊపిరి తీసుకుంది కోమలి. తల పైకెత్తి చూడగానే వంటగది గుమ్మం దగ్గర నించున్నాడు జగన్నాథరావు కోమలి వైపే చూస్తూ. తన ఫోన్ సంభాషణ అంతా కూడా తన తండ్రి విన్నాడని ఆమెకు అర్థమై పార్టీకి రమ్మని అడుగుతోంది నాన్న, నాకు వెళ్ళడం ఇష్టం లేదు, చెప్తే వినదు, అందుకే అలా చెప్పాను అంది కోమలి.
కోమలి. నీ ఈడు పిల్లలందరూ సరదాగా పార్టీలు, షాపింగ్ అని తిరుగుతూ ఉంటే నువ్వెందుకు ఇలా ముడుచుకొని ఇంట్లోనే కూర్చుంటావు అని అన్నాడు. సరదాగా ఫ్రెండ్స్తో వెళ్తే హాయిగా ఉంటుంది కదా అని జగన్నాథరావు అన్నాడు. మీకు తెలుసు కదా నాన్న, నాకు పార్టీ కల్చర్ అంతగా నచ్చదు అన్నది కోమలి. అసలు వెళ్తేనే కదా ఎలా ఉంటుందో తెలిసేది అన్నాడు జగన్నాథరావు. అదే లేట్ నైట్ పార్టీ నాన్న, స్టార్ట్ అయ్యేసరికి తొమ్మిది అవుతుంది, పార్టీ ఎండ్ అయ్యేసరికి ఏ పదకొండు అవుతుందంది కోమలి. ఆ మాటకి జగన్నాథరావు నవ్వుతూ, పార్టీ నుంచి తప్పించుకోవడానికి సాకులు వెతుకుతున్నట్టుగా ఉంది కోమలి మాటలు. లేట్ అయితే ఏమైంది, నాకు పార్టీ అయ్యాక ఫోన్ చేస్తే నేను వచ్చి తీసుకువెళ్తాను, ఇంకెందుకు నీకు భయం అన్నాడు జగన్నాథరావు. ఉదయం ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి నాన్న, లేట్ నైట్ పార్టీలు లేట్ చేస్తే ఆఫీస్కి లేట్ అవుతుంది కదా అంది కోమలి. ఇంకా ఏ రీజన్ చెప్పాలో తెలియక. ఆ మాటలన్నీ విన్న జగన్నాథరావు చిన్నగా నవ్వి, సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అన్నాడు జగన్నాథరావు. వంటగదిలోకి వెళ్తూ తన గది వైపు అడుగులు వేసింది కోమలి. కబోర్డ్ ఓపెన్ చేసి నైట్ డ్రెస్ తీసుకొని సరిగ్గా వాష్రూమ్లోకి వెళ్ళబోతోంది అనగా కోమలి ఫోన్ రింగ్ అయింది. ఫోన్ తీసింది కోమలి. ఏదో అన్నోన్ నెంబర్ లిఫ్ట్ చేసింది. హలో అని అంటూ. హలో అన్న అటువైపు గొంతు ఎవరిది అనేది కోమలి గుర్తుపట్టలేకపోయింది వెంటనే. హలో ఎవరిది అంది కోమలి. అంటే నా నెంబర్ కూడా నువ్వు తీసుకోలేదా అన్నాడు అటువైపు వ్యక్తి. ఆ మాటలతో వెంటనే అటువైపు మాట్లాడేది అంతరని గుర్తొచ్చింది కోమలి. దాంతో ఒక్కసారిగా గుండె వేగం పెరిగింది ఆమెకి. చిన్నగా చేతులు వణుకుతున్నాయి. ఎందుకో తెలియదు, అంతర్ని చూసిన ప్రతిసారి అంతకుముందు ఎప్పుడూ అతన్ని చూసినట్టుగా అతనితో మాట్లాడిన భావం కలుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడ చూసిందో, ఎప్పుడు మాట్లాడిందో అనేది మాత్రం గుర్తుకు రాదు ఆమెకి. ఓ మీరా, సారీ సార్, గుర్తుపట్టలేదంది కోమలి ఒక ఎంప్లాయ్ బాస్తో మాట్లాడే విధంగా. నేనిప్పుడు నీకు కాల్ చేసింది ఏ ఏ కంపెనీ ఎండీలా కాదు, నీ వుడ్బీలా ఫోన్ చేశానన్నాడు అంతర్. అంతర్ మాటలకి కోమలి గుండె వేగం పెరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. చెప్పండి అంది కోమలి. పార్టీకి ఎందుకు రాలేదు అని అడిగాడు అంతర్. ఏం సమాధానం చెప్పాలి? ఒక క్షణం ఆలోచించింది కోమలి. సడన్గా స్నేహ గుర్తొచ్చింది. స్నేహకు చెప్పిన రీజనే అంతర్కీ చెప్దామని నిర్ణయించుకుంది కోమలి. డాడీ పార్టీకి వద్దన్నారండి అని అంది కోమలి. ఓ మామయ్య గారు వద్దన్నారా? బహుశా నేనే పార్టీ ఇస్తున్న సంగతి తెలియదేమో. నేను మామయ్య గారికి ఫోన్ చేసి పార్టీ సంగతి చెప్పి నిన్ను తీసుకొని వెళ్తానని చెప్తాలే అన్నాడు అంతర్. ఆ మాటలకి ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది కోమలి. వద్దండి, డాడీకి ఫోన్ చేయొద్దంది కోమలి కంగారుగా. ఏ ఎందుకని? అంటే పార్టీకి రావడం ఇష్టం లేనిది మామయ్య గారికి కాదన్నమాట. నీకు నాతో పార్టీకి రావడం ఇష్టం లేదంతేనా అని అడిగాడు అంతర్. ఆహా, అలా ఏమీ లేదు, కానీ కానీ అంటూ ఏం చెప్పాలో తెలియక మాటల్ని వెతుకుతోంది కోమలి. కోమలి, ఈ పార్టీ ఇచ్చేదే నీకోసం. నీతో టైం స్పెండ్ చేయడానికి మాత్రమే ఈ పార్టీ ఇస్తున్నాను. నిన్న ఒక్కదాన్నే రమ్మంటే రావు కదా, నువ్వు ఇబ్బందిగా ఫీల్ అవుతావని మీ టీం మొత్తానికే పార్టీ ఇస్తున్నానన్నాడు అంతర్. ఆ మాటలతో కోమలి కాస్త మెత్తబడింది. ప్లీజ్ నా కోసం పార్టీకి రావా అని అడిగాడు రిక్వెస్ట్గా. డాడీకి చెప్తాను, డాడీ ఏమంటారో చూడాలి కదా అని అంది కోమలి. నీకు ఇబ్బంది అయితే మామయ్య గారికి నేను ఫోన్ చేస్తాను అన్నాడు అంతర్. వద్దు, నేనే మాట్లాడతానంది కోమలి. సరే. సరిగ్గా పది నిమిషాల్లో మీ ఇంటి ముందు కార్తో రెడీగా ఉంటాను, త్వరగా రెడీ అయ్యిరా అని అన్నాడు అంతర్. వద్దు, మీరు రావద్దు, నేనే వస్తా అంది కోమలి. అయితే కన్ఫామ్గా వస్తున్నట్టేగా అన్నాడు అంతర్. ఏం చెప్పాలో తెలియని పరిస్థితుల్లో హా అని అంది కోమలి. సరే ఓకే బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు అంతర్. కోమలి పరిస్థితి డోలాయమానంగా ఉంది. పార్టీకి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు కోమలికి. కానీ అంతర్ బలవంత పెట్టడంతో ఏమీ చేయలేని పరిస్థితిలోకి వెళ్ళింది. దాంతో పార్టీకి వెళ్ళడానికి నిర్ణయించుకొని ఆ విషయం జగన్నాథరావుకి చెప్పడానికి వంటగదిలోకి వచ్చింది. సడన్గా వంటగదిలోకి వచ్చిన కోమలిని చూసి, ఏంటి కోమలి ఇంకా ఫ్రెష్ అవ్వలేదా అడిగాడు జగన్నాథరావు. డాడీ నేను అంటూ ఆగిపోయింది కోమలి. చెప్పరా ఏం కావాలి అడిగాడు జగన్నాథరావు. నేను పార్టీకి వెళ్తే మీకు ఏమీ ఇబ్బంది లేదు కదా అని అడిగింది. నాకెందుకు ఇబ్బంది, నువ్వు పార్టీకి కావాలంటే వెళ్ళు, లేకపోతే లేదు, అది పూర్తిగా నీ ఇష్టం అన్నాడు జగన్నాథరావు. అయితే డాడీ నేను పార్టీకి వెళ్తానంది కోమలి నిదానంగా. సరే వెళ్ళిరా అన్నాడు జగన్నాథరావు. ఎవరితో వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను అనేది కూడా అడగవా డాడీ అడిగింది కోమలి. నా కూతురు మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వు ఎవరితో వెళ్ళినా నీ హద్దు ఏంటో నీకు బాగా తెలుసు. అలాంటప్పుడు నేను నిన్ను ఎందుకు అడగటం అన్నాడు జగన్నాథరావు. తన పని తాను చేసుకుంటూ తండ్రికి తన మీద ఉన్న నమ్మకానికి చిన్నగా సంతోషపడుతూ, నేను స్నేహతో పార్టీకి వెళ్తున్నాను డాడీ అంది కోమలి. సరే వెళ్ళి రెడీ అవ్వు అన్నాడు జగన్నాథరావు. డాడీ మీకేం పని లేకపోతే నన్ను కొంచెం రెస్టారెంట్ దగ్గర డ్రాప్ చేస్తారా అని అడిగింది కోమలి. తప్పకుండా డ్రాప్ చేస్తాను, కానీ కూతురు పార్టీకి వెళ్తూ తండ్రి డ్రాప్ చేయడం చూసే వాళ్ళకి అంత బాగోదేమో అన్నాడు జగన్నాథరావు కాస్త సరదాగా నవ్వుతూ. పర్వాలేదు, నాకు బాగానే ఉంటుంది అని అంది కోమలి. సరే అయితే నీ ఇష్టం అన్నాడు జగన్నాథరావు. కోమలి తన గదిలోకి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేసి చేతికి అందిన చుడిదార్ తీసుకొని అక్కడ పెట్టి ఫ్రెష్ అయ్యి వచ్చి సింపుల్గా రెడీ అయింది కోమలి. బయటకు వచ్చిన కోమలి చూసి, చక్కగా ఉందిరా నీకు ఈ చుడిదార్ అన్నాడు జగన్నాథరావు. చిన్నగా నవ్వింది కోమలి. సరే అమ్మకి భోజనం తినిపించేశాను, నువ్వు వస్తే నిన్ను డ్రాప్ చేసిన తర్వాత నేను తింటానన్నాడు జగన్నాథరావు. కోమలి ముభావంగా ఊరుకుంది. అది గమనించిన జగన్నాథరావు, ఏంటి కోమలి నీకు పార్టీకి వెళ్ళడం ఇష్టం లేదా, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు జగన్నాథరావు. డాడీ నువ్వు కూడా పోనీ నాతో పాటు పార్టీకి వస్తావా అని అడిగింది కోమలి ఆశగా. ఎవరైనా చూస్తే నవ్వుతారు, నేను మీతో పార్టీకి రావడం ఏంటి, మీరు టీనేజ్ పిల్లలేదు, సరదాగా మాట్లాడుకుంటూ కాసేపు పార్టీ చేసుకుంటారు, మధ్యలో నేనెందుకు అన్నాడు జగన్నాథరావు. కోమలి నుంచి ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు నువ్వు అలానే అంటావు, పార్టీ స్టార్ట్ చేసావు, అయినా తర్వాత ఫ్రెండ్స్ మాటలు దాటి నీ మధ్య టైమే తెలీదు. సరే కానీ ముందు నడువంటూ బయటకు అడుగులు వేశాడు జగన్నాథరావు. తండ్రి బైక్ మీద పార్టీకి వెళ్ళింది కోమలి. బండి దిగుతూనే స్నేహకు ఫోన్ చేసి బయటికి రమ్మని చెప్పింది కోమలి. స్నేహ ఐదు నిమిషాల రెస్టారెంట్ బయటకు వచ్చింది. జగన్నాథరావు గారిని అక్కడ చూసి కాస్త ఇబ్బందిగా పడుతూ, గుడ్ ఈవినింగ్ అంకుల్ అంది స్నేహ. గుడ్ ఈవినింగ్ కాదమ్మా, గుడ్ నైట్ అనాలి ఇప్పుడు. టైం ఎయిట్ థర్టీ అవుతుందన్నారు ఆయన చిన్నగా నవ్వుతూ. ఇహి పళ్ళు బయటపెట్టి చిన్నగా నవ్వింది స్నేహ. సరే నువ్వు స్నేహతో లోపలికి వెళ్ళమ్మా, పార్టీ అయిన తర్వాత ఫోన్ చేయి, నేను వస్తానన్నాడు జగన్నాథరావు. తల నిలువుగా ఊపింది కోమలి. జగన్నాథరావు వెళ్ళిపోయాడు. స్నేహ ఒక్కసారిగా కోమలి చేతిని పట్టుకొని, ఏమే నీకు బుద్ధుందా, ఎవరైనా ఈ పార్టీకి తండ్రితో కలిసి వస్తారా అని అడిగింది స్నేహ ఆశ్చర్యంగా. ఏ ఎందుకు రాకూడదు అని అడిగింది కోమలి. పార్టీకి ఎవరైతేనే బాయ్ ఫ్రెండ్తోనో లవర్తోనో వస్తారు, అంతేగాని ఇలా తండ్రితో రారు అంది స్నేహ. ఒకవేళ బాయ్ ఫ్రెండ్ కానీ లవర్ కానీ ఆ అమ్మాయికి లేకపోతే ఇక పార్టీలకు రాకూడదా అని అంది కోమలి. రావచ్చు అనుకో అంటూ అలాంటప్పుడు సింగిల్గానే రావాలి అంది స్నేహ. ఫస్ట్ అలాగే వద్దాం అనుకున్నా కానీ ఎందుకో నాకు ధైర్యం చాలలేదు, అందుకే డాడీని రమ్మన్నాను అందుకే అని అంటుంది కోమలి. సర్లే ఆ మూడ్ నుంచి బయటకు వచ్చే త్వరగా, నువ్వు పార్టీకి రావడం ఇదే ఫస్ట్ టైం కదా, బాగా ఎంజాయ్ చేద్దాం రా అంటూ కోమలి చేతిని పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్ళింది స్నేహ. కోమలి స్నేహ వచ్చేసరికి అక్కడ అంతరి కోమలి టీం వాళ్ళందరూ ఉన్నారు. అక్కడున్న వాళ్ళందరూ కోమలి ఆఫీస్ వాళ్ళు అవడంతో కాస్త తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది కోమలి. స్నేహతో కలిసి మొత్తం ఆరుగురు వచ్చారు. అందులో ముగ్గురు ఆడవాళ్ళు, ముగ్గురు మగవాళ్ళు. కోమలి వస్తూనే వాళ్ళ వైపు చూసి ఒక చూపు చూసి ఊరుకుంది. అంతర్ మాత్రం అసలు ఆమె ఉనికిని గమనించనట్టుగా మెనూ చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఇక తప్పదన్నట్టుగా గుడ్ ఈవినింగ్ సార్ అంది చిన్నగా కోమలి. తల పైకెత్తిన అంతర్ మీరు అంటూ ప్రశ్నార్థకంగా ఫేస్ పెట్టాడు. దాంతో మిగిలిన వాళ్ళు ఉదయం మీ ఆఫీస్లో మీరు సెలెక్ట్ చేసి నా డిజైన్ డ్రా చేశారు కదండి, ఆమె మా డిజైనర్ అన్నారు వాళ్ళు. ఓ సారీ మర్చిపోయాను, మీరు డిజైనర్ కదా అన్నాడు అంతర్ చిలిపిగా నవ్వుతూ. కోమలి ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఓకే కూర్చోండి అన్నాడు అంతర్. కోమలి స్నేహ అక్కడ ఉన్న చైర్స్లో కూర్చున్నారు. అంతలో ఏం ఆర్డర్ ఇవ్వాలని మిగతా వాళ్ళందరూ మెనూని చూస్తూ డిస్కషన్ మొదలుపెట్టారు. అంతర్ అలా కూడా మెనూ చూస్తున్నట్టు చూస్తూ ఓరకంట కోమలినే చూస్తున్నాడు. కోమలి అది గమనించి మెనూ తీసి మొహానికి అడ్డుగా పెట్టుకుని ఏదో చూస్తున్నట్లుగా బిల్డప్ ఇస్తుంది. కానీ తనకేమీ ఇంట్రెస్ట్ అంతగా లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి కాదనకుండా అందరం కలిసి ఒకే టైప్ ఆఫ్ డిన్నర్ చేద్దామని తీర్మానించుకున్నారు అందరూ. మీరు కంగారు పడకండి సార్, మీకు నచ్చింది మీరు ఆర్డర్ ఇవ్వండి అన్నారు కోమలి టీం వాళ్ళు. అదేంటి అందరూ ఒకే టైప్ ఆఫ్ ఫుడ్ తిందామని నిర్ణయించుకొని మళ్ళీ నాకు మాత్రం వేరుగా ఎందుకు, అందరం కలిసి ఒకటే ఆర్డర్ ఇచ్చుకుందాము రండి అని అన్నాడు అంతర్. కథ ఇంకా ఉంది. మరి ఈ అంతర్ నిజంగా లేదా కోమలిని ఏమైనా చేయడానికి వచ్చాడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.